నిత్తేన స పితుః పితా సదా ధామన్యైరయంత.
ఇప్పుడు దేవుని గది ఎప్పుడైనా దేవుని గదులు ఏంటంటే మనకు ఇటు తూర్పులో వచ్చింది. తూర్పు అంటే మనకు వంటగది కాడ లేదు. వంటగది కాడ కొందరికి ఏంటంటే వంటగది కాడ ఇట్లా పెట్టి ఇటు చక్కగోలుగా పోతారు. పోతే అన్ఫిట్ అయితే అత్తగూడల పంచాయతీ అయితే చికాకులు అవుతాయి. అందుకే ఈ భాగంలో మనకి ఏంటంటే దేవుని పెట్టుకోవచ్చు. అక్కడ ఎవరైనా చూసుకోండి, బెడ్రూమ్ నైరుతిలో వచ్చింది, దాని ఎదురుగా సమానంగా వంటగది రావాలి. గంటా పథకం చెప్తాను. వంటగదిలో దేవుని బయట పెట్టిల్లో అత్తాగూడలకు కొడుకులకు పంచాయతీ గొడవలు అయ్యడం శాస్త్రం బాగున్నది, అది నిషేధం. దానివల్ల మనకి ఇక్కడ ఈ హాలు అయితే మొత్తం ఇది ఇది హాల్ ఇదంతా పన్నెండు ఫీట్లతోటి వచ్చింది, కొలతలతోటి నీకు చూస్తే నేను మళ్ళా దేవుని గది కోసానికే మనం తీసు తీయబోతాను. కింద ఇక చాలా మంది దేవుళ్ళని చూసుకొని ఇక్కడైనా తూర్పులో ఉంటే గిట్ ఎట్లుండాలంటే కింద పీట పడుతుంది మనకు అక్కడ అక్కడ గద్దె కడతారు కొందరు. అంటే నిలబడ్డా కూడా మనకు పాదాలు తలగద్దు అని చెప్పి ఇక్కడ స్టాండ్ పెట్టుకోవడం జరిగింది. అంటే గద్దె కట్టుకొని పీట దగ్గర బయట అనుకొని పూజ చేసుకుంటే నెంబర్ అవుతుంది. ఇక వీళ్ళ దేవుళ్ళని చూడ ఒకసారి ఎట్లా పెట్టుకున్నారో, ఇట్లా పెట్టుకుంటే ఇప్పుడు గోమాత వచ్చింది. మన కింద చూసుకోవాలి, కింద తలగకుండా మనకు పెట్టుకోవడం జరిగింది. అట్లా పెట్టుకొని చూసుకోవాలి. గోమాత ఉన్నది, లక్ష్మి సంబంధించింది, క్షీరసాగరం మదనసాగరం సంబంధించి విష్ణుమూర్తి, లక్ష్మి, గోమాత. ఇది ఏంటంటే ఎవరి ఇంటి కాడ ఉంటారో వాళ్ళకు సిరి సంపదలు భోగ భాగ్యాలు వస్తుంటాయి. మనకు పాలు పిండినట్టు పిండి ఆ గోమాతకు ఆవు లేక దూడ ఉండడం వల్ల లక్ష్మీ స్థానం ఇంట్లో కొలువై ఉంటాంట. సాయిబాబా ఉన్నాడు, మన గుడులు ఉన్నాయి. ప్రతి ఒక్క దేవతలు విగ్రహారాధన వీళ్ళు చేసుకోవాలి. మనకి ఏదైనా కూడా సిరి సంపదలు భోగభాగ్యాలు ధరలు అంటే ఇది నేను బట్టి సత్ అది మన దీపాలు నోము నోముకుంటాం కదా, ఇట్లా బిల్లలు దొరికేది ఉన్నది. తప్పనిసరిగా మీరైతే ఇది చూసుకోవాలి. ఇది అంతా ఓం ఉన్నది, అహంకార ఓనాద సంబంధించింది, స్వస్తి గుర్తులు, శ్రీరాముల వారి చంద్రులు. ఇక్కడ అన్ని దేవతలు మనసులో అనుకుంటే చాలు. అష్టలక్ష్మి దేవతలు, వెంకటేశ్వర్లు, కుమారస్వామి సంబంధి వినాయకుడు, హనుమాన్, సాయి అది అయ్యప్ప, లక్ష్మీనరసింహ, సాయిబాబా, సరస్వతి, లక్ష్మి, కనకదుర్గమ్మ, ధాన్యలక్ష్మి సంబంధించింది ధనలక్ష్మి, ఇవన్నీ సత్యనారాయణ పూజ అంటే సిరి సంపదలు రావడానికి జై శ్రీరామ్ అన్నప్పుడు ఆ పూజ మనసు తలుచుకుంటే ఉంటే భార్య భర్తలు రావడానికి రాధాకృష్ణ ఫోటోలు, ఈ మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సంబంధించిన దేవతలు, ఐలోని మల్ల మల్లన్న, కొరేలు మల్లన్న, సమ్మక్క సారలమ్మ సంబంధించి పో పోషమ్మ, ఉప్పలమ్మ, ఇవన్నీ గుళ్ళు మనకైతే స్టాండర్డ్గా గిట్ల పెట్టుకొని ఉంటే పూజ చేసుకుంటే ఇంట్లోకి రాగానే నీకు మనసులో రాకుండా కూడా అవన్నీ ప్రత్యక్షమైనట్టు ఉంటాయి. చూసుకోవాలి గిట్లా మళ్ళా గిట్ల ఉంటే మంచిది. గిట్లా చేసుకున్నాం, మేము తయారు చేయించినాం.
మీకు తిరుగు లేకుండా సంపద రావాలంటే ఇట్లా కట్టుకోండి అని చెప్తాను. ఇట్లా చూసిల్లు కదా దేవుని గది, మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఇక ఎంట్రన్స్ దర్వాజ ఉంటుంది, పక్కకు దేవుడు వస్తాడు, వంటగది. మళ్ళా ఈ బెడ్రూమ్కి ఎదురుగానే వంటగది రావాలి. మళ్ళీ చూసుకోవాలి. ఇక ఇప్పుడు నైట్ నుండి వస్తాను, నైట్ నుండి బాత్రూంలోకి పోతాం, తాను చేస్తాం, శుద్ధిగా ఉంటాం. డైరెక్ట్గా ఎక్కడికి పోతాం? దేవుని గదికి పోతాం. ఇదైతే సిరి సంపదలు రావడానికి నెంబర్ వన్ చేసినాం. వాస్తులకు సంబంధించిన దేవుళ్ళకును మనం వాస్తు చేసిన నాకు ఎట్లా అనిపించింది?
వాస్తవానికి మేము ముగ్గు పోసిన తర్వాత వరకు కూడా ఉండి అన్ని ప్లాన్లు అన్ని దగ్గర ఉండి కొలతల ప్రకారము ఇల్లు ఇంటి నిర్మాణం పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు దేవుని విషయం,
అదేవిధంగా దీనిలో భాగంగా ఈ గుడి ఇంట్లో ఏ విధంగా గుడి నిర్మాణం అనేది మేము మాకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి మేము వేరే దిక్కు పెట్టుకోవాలనుకున్నా కూడా అసలు కూడా ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉండొద్దని చెప్పేసి పట్టుబట్టి వాస్తు పండితులు అయ్యగారు ఇదే ఇక్కడే ఉండాలని చెప్పేసి గుడి నిర్మాణం ఈ విధంగానే ఉండాలని చెప్పేసి ఆ గుడి లోపల గుడి పటాలు కూడా కిందికి నేలకు తాగకుండా ఒక సెల్ఫ్ లాగా ఇచ్చేసి పైనుంచి పెట్టాలని చెప్పేసి అదే విధంగా పెట్టడం జరిగింది. మేము గృహప్రవేశం చేసిన తర్వాత మాకు ఇప్పటివరకైతే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం జరిగింది. మేము అనుకున్న దానికంటే ఆశించిన దానికంటే కూడా ఎక్కువ రెట్టింపు రిజల్ట్ రావడం జరిగింది. అంతేకాకుండా గుడి నిర్మాణమే కాదు, ఇంటి లోపల నైరు బెడ్రూమ్ల విషయంలో కానీ, బాత్రూమ్ల విషయంలో కానీ, ఆగ్నేయం లోపల వంటగది విషయంలో కానీ, కాంపౌండ్ విషయంలో కానీ ప్రతి ఒక్కటి కూడా. ఆ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంటి గదులలో నాలుగు మూలల ఉన్నటువంటి గదులలో ఏ గదిలో కలర్లను బట్టి కూడా మనకు పాజిటివ్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి ఆ కలర్లను కూడా దామోదర్ గారు మనకు డిజైన్ చేయడం జరిగింది. మా ఇంటిలో ఉన్నటువంటి కలర్లు కూడా వాస్తు ప్రకారము పంచభూతాలకు అనుగుణంగా ఒక ఇంటి నిర్మాణంలో ఏ విధంగా అయితే ఉంటుందో నైరుతి లోపల భూమాత భూదేవి ఉన్నట్టుగా ఆ సంబంధించినటువంటి కలర్ను, వాయు వాయువ్యం లోపల మన వాయువుకు సంబంధించినటువంటి కలర్ను, ఈశాన్యం లోపల నీటికి సంబంధించిన నీలి రంగుకు సంబంధించినటువంటి కలర్ను, ఆగ్నేయం లోపల అగ్నికి సంబంధించిన రెడ్ రంగు రెడ్కి సంబంధించినటువంటి కలర్ను, ఆ హాల్ లోపల ఆకాశానికి సంబంధించినటువంటి సంబంధించినటువంటి కలర్ను డిజైన్ చేయడం జరిగింది. మా ఇంటి లోపల ఉన్నటువంటి పంచభూతాలకు సంబంధించినటువంటి ఐదు రంగులకు సంబంధించినటువంటి నాలుగు ఐదు దిక్కుల లోపల ఐదు రంగులను కూడా డిజైన్ చేయడం జరిగింది. మాకు వచ్చిన తర్వాత చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. కావున మాకు ఈ సలహాలు సూచనలు చెప్పినందుకు దామోదర్ గారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దేవుని గది ప్రత్యేక స్థానాలు మనకు పెట్టుకున్నాం. ఫస్ట్ ఏంటంటే తూర్పుది, మనము ఆగ్నేయాల దేవుని గది గురించి మనం పెట్టుకున్నాం వీడియోలో, యూట్యూబ్లో. ఇప్పుడు తూర్పు గురించి పెట్టుకుంటాను. దీంట్లో మూడు నాలుగు రకాల దేవుళ్ళ కోసానికి ప్రస్తావన వచ్చింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియో మాత్రం తీయడం జరుగుతుంది. ఇప్పుడు తూర్పులో పెట్టుకున్నాం. అట్లా ఉంటే నెంబర్ వన్ మీకు నష్ట సర్పం గంట బిల్లు కొడతామా పెడతా. నా పేరు దామోదరు. విశ్వమాన శరీరం మా లక్ష్యం, అంజన వాసన సాధ్యం. ఎటువంటి అంటే డబ్బు లేదు అయినా కట్టితడి చేసిన నెంబర్ వన్ పొజిషన్కి వచ్చింది. నష్ట సర్పం గంట బిల్లు కొడితే మా వీళ్ళు.